Welcome to P V R News. Durgi మండలంలోని కాకిరాల అటవీ ప్రాంతంలో కొందరు పేకాట స్థావరం ఏర్పాటు చేశారు. వివిధ జిల్లాల నుంచి వచ్చిన జూదారులు ఇక్కడ పేకాట ఆడుతున్నారు. సమాచారం తెలుసుకున్న గురజాల డీఎస్పీ జగదీష్ ఆధ్వర్యంలో Karampudi circle C I Srinivasarao, Durgi S I Sudheer Babu, Rentachintala S I నాగార్జునతో పాటు నలభై మంది పోలీసుల సిబ్బందితో కలిసి పేకాట స్థావరంపై దాడి చేశారు.
మండలంలోని కాకిరాల అటవీ ప్రాంతంలో కొందరు పేకాట స్థావరం ఏర్పాటు చేశారు. వివిధ జిల్లాల నుంచి వచ్చిన జూదారులు ఇక్కడ పేకాట ఆడుతున్నారు. సమాచారం తెలుసుకున్న గురజాల డీఎస్పీ జగదీష్ ఆధ్వర్యంలో సోమవారం Karampudi circle C I Srinivasarao, Durgi S I Sudheer Kumar, Rentachintala S I నాగార్జునతో పాటు నలభై మంది పోలీసు సిబ్బందితో దాడి చేశారు. ఈ దాడికి సంబంధించిన వివరాలను డీఎస్పీ జగదీష్ దుర్గి పోలీస్ స్టేషన్లో విలేకరులకు వెల్లడించారు. శిబిరంలో పేకాట ఆడేందుకు ఎంట్రీ ఫీజు కింద మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు వసూలు చేస్తున్నారని చెప్పారు. వీరు ఏజెంట్లను ఏర్పాటు చేసుకుని పోలీసుల కదలికను పసిగడుతూ జూదారులకు సమాచారం ఇస్తుంటారని పేర్కొన్నారు. పోలీసుల దాడిలో ఇరవై మూడు ద్విచక్ర వాహనాలతో పాటు ఒక లక్ష ఎనభై ఏడు వేల ఆరు వందల ఎనభై రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. అలాగే ఇరవై రెండు మందిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. వీరిని కోర్టులో హాజరుపరచనున్నామని, కాగా మరికొందరు పరారైనట్లు తెలిపారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.